రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం, తిథి ఏకాదశి సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. నక్షత్రం మూలా నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పట్టువిడుపు ధోరణి మంచిది. ముఖ్యమైన పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వస్తు సేకరణ సూచన. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటుపోట్లు ఎదురైనా అధిగమిస్తారు. ఎంత శ్రమపడ్డా ఫలితం కష్టమే. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సంఘంలో గౌరవం పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. మిథున రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Simha Rasi. చేపట్టిన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. తగాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. క్రయ విక్రయాల్లో జాగ్రత్తలు పాటించండి. శుభవార్తలు వింటారు. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మానసిక ప్రశాంతత పొందుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. అనుకోని అతిథుల నుండి కీలకమైన సమాచారం అందుకుంటారు. స్వల్ప ధన లాభ సూచన. కన్యారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
దూర ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. వస్తులాభం గోచరిస్తోంది. తులారాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. బంధువర్గంతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. స్వల్ప ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వస్తువులు, వస్త్రాలు లాభాలు పొందుతారు. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ధనుస్సు రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మకర రాశివారు త్రిశూల్ను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. రుణ ఒత్తిడులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రముఖుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. Meena Rasi వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.